ఓకే.
నేను చేసిన కనబడుతున్నానా?
బాగా.
హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తిను, నాకొద్దు.
రెండు.
రెండు ఎందుకు తెచ్చుకున్నావు?
నా గాలి.
ఎందుకు తెచ్చుకున్నావు రెండు?
నా గాలి.
మళ్ళీ మా అమ్మ నీతో ఇచ్చేది ఎందుకుతా? ఎంత అయితే
ఎందుకులే, వద్దంటే.
బేకార్. ఆడుకో పోయి, నేను వీడియో తీయాలి, ఆడుకోపో. సౌండ్ పెట్టద్దు, నేను వీడియో తీయాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్నానా నేను?
బాగా కనపడుతుంది.
నీట్గా కనపడుతున్నానా?
నీట్గా కనపడుతుంది.
అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట.
ఏంటి మరి?
పోరా నువ్వు, పోరా, పార్సల్ పోరా, నాదే పోరా,
ఏంటి? ఎవరు తెచ్చిచ్చిండ్రు?
పోరా నువ్వు.
ఎవరు తెచ్చిచ్చున్నారు మా?
మా మొగుడు, మా మొగుడు ఆర్డర్ పెట్టినాడు. ఇంకా చెప్పాలనా?
వాళ్ళ మొగుడు అంటే ఎవర్రా?
మా నాన్న.
మళ్ళా
చాలా రోజులు అయిపోయింది అనమాట పార్సల్ వచ్చి. ఇది చూపితా, ఇది చాలా రోజులు అయిపోయింది పార్సల్ వచ్చి.
కనపడుతుంది.
సో నేను మీకోసమే ఓపెన్ చేయకుండా అట్లానే పెట్టినాను అనమాట. 4-5 డేస్ అవుతుంది పార్సల్ వచ్చి. రియల్లీ
అది కూడా నీకేనా?
పార్సల్ ఓపెన్ చేసేంత క్యూరియాసిటీ ఇంక ఏదానికి,
అది ఫ్రిడ్జ్లో పెట్టుకోపో, గ్లాసులో పెట్టి మళ్ళీ సాయంత్రం తిందు.
పార్సల్ ఓపెన్ చేసేంత క్యూరియాసిటీ ఇంక ఏది ఉండదండి నిజంగా.
అయినా మళ్ళా నాగని నాగని తెచ్చుకున్నాయి.
మరి సర్ది నా కొడక.
గెస్ చేయండి ఏముంటుంది అనుకుంటున్నారు ఈ పార్సల్లో?
పార్సల్ పార్సల్ ఉంటాయి.
అసలు అనుష అంటది.
చీర ఉంటుంది, చీర లే.
నువ్వు గెస్ చేస్తున్నావా? సో చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు లైవ్లలో, అనుష అక్క, అనుష అక్క చెప్పండి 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 చెప్పండి, మీ స్కిన్ సీక్రెట్ తలపైకి నా అది కెమెరా పైకి ఏంటి చెప్పండి అని అడుగుతూ ఉంటారు అనమాట. సో వాళ్ళందరికీ నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇది ఒక అడ్రస్ ఉంది.
బాబు పడుకోన్నాడు, నిద్రపోతున్నాడు. బాబుదన్న ఏ డాడీ పవర్ బ్యాంక్ తెపో, టీవీ కాడ ఉంది.
పో బెన్నే.
లేదు.
చేసిన.
పక్కకు పో, సైడ్కి పో, ఒక సైడ్కి పో. ఏంది?
నేను.
ఉన్నీలేనా? వద్దులే, ఉంటే మళ్ళీ.
నాకెందుకు లెక్క?
లేదేమో మళ్ళీ ఇద్దరు అయితే. నీకు ఏం పడుతున్నాయి.
ఏడ వస్తానే ఇదా?
పర్ఫెక్ట్గా వీడియో తీద్దామంటే ఏదో ఒకటి ఆటంకం అనమాట.
చెవిలో సబ్బులు, ఏ సబ్బులు?
పోరా నువ్వు.
ఏ సబ్బులు సబ్బులు.
ఇవి సబ్బులు మేము యూజ్ చేసేదన్నమాట. చాలాసార్లు
నాకు ఇది ఆడుకుంటా.
చాలాసార్లు చాలా మందికే చెప్పుంటాను సబ్బులు అనేసి. అరు బయటికి పో, బయట ఆడుకోపో, బయట ఆడుకోపో. ఆడ రే దులు అడుగు, చెట్టు కింద పోండి, ఎండ ఇడ. చాలాసార్లు చాలా మందికి చెప్పుంటాను అనమాట నేను.
అది
వీటి కాస్ట్ వచ్చేసి 210 రూపాయలు. ఒక్కొక్క బాటిల్ కాస్ట్ 210 రూపాయలు. మీకు చెప్తే అర్థం కాదురా. ఈ బాటిల్ కాస్ట్ 210, ఈ బాటిల్ కాస్ట్ 210. అప్పుడు ఎంత అవుతాయి రెండు కలిపి? ఎంత అవుతాయి?
460.
కానీ ఈ రెండు బాటిల్ వచ్చేసి 540 రూపాయలు. ఎందుకంటే ఈ బాటిల్ ఇక్కడ దొరకవు. అబ్బా, ఎన్నిసార్లు వచ్చినా ఇది తలకాయ నొప్పి నాకైతే నిజంగా. ఇది అమెజాన్లో దొరుకుతాయి, మీషోలో దొరుకుతాయి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. కాబట్టి వీటికి ఇంత కాస్ట్ అనమాట. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కాస్ట్. మనము ఎప్పుడు మనం రోజు ఏదో ఒక సబ్బు రుద్దుకొని వస్తాం కదా, ఇది రుద్దుకొని చావాల్సిందే అంతే, అందుకే కొనుక్కోవాల్సిందే. బట్ నిజంగా నెల అయితే అంది సబ్బులు అయిపోయాయి నాకు. నేను ఈ నెల అంగట్లో కొనుక్కొని యూజ్ చేసుకుంటూ వచ్చినాను అనమాట. అప్పుడు నాకు వీటి విలువ తెలిసింది. దొడ్లో అయితే ఎన్ని సబ్బులు, 4 సబ్బులు, ఆ లెట్రిన్లో 4-5 సబ్బులు పోయినాయి. నిజంగా ఎంత తెల్లగా వస్తారంటే మనుషులు అంత తెల్లగా వస్తారు నిజంగా.
చాలా మందికి తెలియదు అసలు, ఏందేందో వాడుతూ ఉంటారు అన్ని లోకల్ సబ్బులన్నీ. అరోమా పోయినా పర్వాలేదు, నేను మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా చాలా సూపర్ ఎక్సలెంట్ సబ్బులు అనమాట ఇవి. తిన్నామా అనిపిస్తుంది, అంత స్మెల్ వస్తున్నాయి, సూపర్గా ఉన్నాయి. మొన్న ఇవి లోకల్ మా మైదుకూరులో కూడా ఉన్నాయని టాక్ వచ్చింది, వెళ్ళి ఒకసారి తెచ్చుకోవాలన్నమాట. వాటి కాస్ట్ ఎంత పడుతుందో ఏమో. సో ఎవరైనా నల్లగా ఉన్నా ఏం భయపడకండి, ఏం బాధపడకండి. ఈ సబ్బులు మనం ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాం తా?
5-6 సంవత్సరాలు అవుతుంది.
నువ్వు 5-6 సంవత్సరాలు,
2 ఏళ్ళు అవుతుంది.
నేను దీనికి పోట్లు వేసినప్పుడు
అదే 2 సంవత్సరం అయింది.
ఇంట్లో చేరి 2 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది.
ఇంట్లో చేరా మీరు? అంటే 3 ఏళ్ళు పట్టుకో.
ఇంకా పోట్లేమి, మళ్ళా పోట్లు అయినాక ఇంకా ఇన్నాళ్ళేమి. నేను 3-4 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను ఈ సబ్బులు. చాలా అంటే మా అత్త వాడుతుంది కానీ చెప్పదు ఎవరికి. ఓయమ్మ నా కాడికి తెల్లగా వచ్చారేమో అందరూ, నా కాడికి కలర్ వచ్చారేమో అందరూ, అందరు తెల్లగా తిరుక్కుంటారేమో అని మా అత్త వాడదనమాట. కానీ మేము అట్లా కాదనమాట, కనిపెడతాం మేము అనమాట. ఏడ ఏం దాక్కునే కనిపెడతాం మేము, అట్టా కనిపెట్టినాము సబ్బులు. సో ఎవరైనా వాడాలనుకుంటే వాడండి, చాలా చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది.
Bye bye. Bye bye.
ఇదనమాట ఈరోజు బ్లాగు వీడియో. ఓకేనా, బాయ్ బాయ్.
Bye bye.